గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Katta Karthika గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, అయితే పోలింగ్ ఆల్రెడీ ముగిసింది, పెద్ద మొత్తంలో పోలింగ్ కూడా జరిగింది. అయితే పోలింగ్ అవుతున్న క్షణ క్రమంలో చాలా వరకు అల్లర్లు, గొడవలు జరిగినాయి సార్. నరసరావుపేటలో కూడా కాల్పులు కూడా జరిగినాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే ఎమ్మెల్యేలు అంటే ఎమ్మెల్యే క్యాండిడేట్స్నే అంటే అక్కడ ఉన్న కార్యకర్తలు, లోకల్ లీడర్ని బెదిరించడం, కొట్టడం కూడా జరిగింది. అంటే ఇంకొన్ని విషయాలు అయితే కొంతమంది అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇవన్నీ ఎలా చూడొచ్చు సార్ ఈ ఎలక్షన్లో?
తాడిపత్రిలో గొడవ, కడపలో గొడవ, పల్నాడులో గొడవ, తెనాలిలో సా ఒక సామాన్యుడిపై ఎమ్మెల్యే చెంపదెబ్బ కొట్టడం, తర్వాత ఈ నరసరావుపేటలో ఏకంగా రబ్బరు బుల్లెట్ ప్రయోగించే స్థాయికి వివాదం, అదిగాక అడపాదడపా చెదురు ముదురు ఘటన, అనేక సంఘటనలు. ఎందుకంటే హిందూపురంలో జరిగింది, కడపలో జరిగింది, చాలా చోట్ల ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరిగింది.
కాపురంలో కూడా జరిగింది సార్.
తర్వాత ఏదైతే ప్రతిపక్షాల ఏజెంట్ ఉన్నారో, అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కానీ ఉమ్మడి కడప జిల్లాలో కానీ జనసేన టీడీపీ ఏజెంట్ని కిడ్నాప్ చేసే ప్రయత్నం, ఇవన్నీ వరుసగా జరిగాయి. దాని మీద ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్ అయింది. కొంతమంది ఎస్పీని నోటీసులు ఇచ్చింది, ఒక ఎస్ఐని సస్పెండ్ చేసింది. సో ఇలా జరిగింది. అయితే రబ్బరు బుల్లెట్ వరకు నరసరావుపేటలో వెళ్ళటానికి రకాల కారణాలు ఏంటి అని చూసినప్పుడు అక్కడ రెండు కారణాలు నేను అనుకుంటున్నాను. ఈ మొత్తం సంఘటనకు కూడా ఆ రెండు కారణాలు కారణం నేను అనుకుంటున్నాను. ఒకటి ఏంది అంటే పోలింగ్ పర్సంటేజ్ విపరీతంగా పెరిగింది. ప్రతి తెలుగోడు నేను ఓటెయ్యాలి, నాకు మంచి ప్రభుత్వం కావాలి, భవిష్యత్తు తరాలకి ప్రయోజనం కలిగించే ఒక ప్రభుత్వం రావాలి. విదేశాల నుంచి ఓటక్కున్న వాళ్ళు ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని వచ్చారు.
అవునవును.
తర్వాత ఇక్కడ బస్సులు లేకపోతే హైదరాబాదులో ఉండి నివాసం ఉపాధి కోసం హైదరాబాద్ వచ్చిన వాళ్ళు బస్సులు దొరక్కపోతే, ప్రైవేటు వెహికల్స్ కూడా దొరకకపోతే టూ వీలర్లు వేసుకుని పోయారు. హైదరాబాద్ నుంచి ఆంధ్ర బోర్డర్ రెండు వందలు రెండు వందల యాభై కిలోమీటర్లు ఉన్నటువంటి బోర్డర్కి టూ వీలర్ మీద పోయారు. ఆ రెండు వందల యాభై కిలోమీటర్ బోర్డర్కి నేను చెప్పేది, పైగా వాళ్ళ ఊరికి ఇంకెంత దూరమైనా ఉండొచ్చు. ఒక రెండు వందల యాభై కిలోమీటర్ల పైగా ఉన్నటువంటి జర్నీని టూ వీలర్ మీద, మోటార్ వెహికల్స్ మీద పోయి మరీ ఓటేసి వచ్చారు. అంటేనే దాదాపు హైదరాబాద్ ఖాళీ అయింది, ఆంధ్ర వాళ్ళంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. సంక్రాంతి పండగ కూడా అంత పెద్ద ఎత్తున జ పోరు. కానీ ఎందుకు పోయారు అంటే ఇది ఓట్ల పండగ, ప్రతి తెలుగోడు నా ఓటుని నేను ఉపయోగించుకోవాలి, నేను మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, నా నేలని నేను కాపాడుకోవాలి, నా వనరులు నేను కాపాడుకోవాలి, నా రాష్ట్రాన్ని ఇప్పుడు కాపాడుకోలేకపోతే నా రాష్ట్రం అధోగతి పాలవుతుంది, నా భవిష్యత్తుకి అంటే నా పిల్లల భవిష్యత్తుకి ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవాలి అనేటువంటి ఒక కృతనిశ్చయం ప్రజల్లో కనపడింది. అయితే ఇది పెద్ద ఎత్తున పోలింగ్ శాతాన్ని చూసి వైసీపీ భయపడింది. పోలింగ్ శాతాన్ని తగ్గించాలి. పోలింగ్ శాతాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి? ప్రజల్లో భయాందోళన కలిగించాలి, ప్రశాంతతను చెదరగొట్టాలి. అందుకని ఘర్షణలకు పాల్పడింది. ఈ మొత్తం ఘర్షణ నేపథ్యం ఎన్నికల ప్రశాంతతని దెబ్బతీయటం, ప్రజల్లో భయాందోళన కలిగించడం, ఇది మొదటి కారణం. రెండో కారణం, ప్రత్యేకించి నరసరావుపేటకు సంబంధించి అక్కడ ఒక బీసీ అభ్యర్థి పోటీ చేస్తున్నాడు. ఆ బీసీ అభ్యర్థి అక్కడ వైసీపీ అభ్యర్థి ఎవరు? గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. అక్కడ ఎవరైతే అమర్నాథ్ బాబు పోటీ చేస్తున్నారో అతను బీసీ క్యాండిడేట్. ఆ బీసీ క్యాండిడేట్ పోటీ చేయటాన్ని వాస్తవానికి ఏంటంటే అక్కడ ఎస్టీ ఎస్టీ బీసీలు పోటీ చేయటాన్ని అక్కడ డామినేటెడ్ వర్గం ఒప్పుకోలేని పరిస్థితి. వాస్తవానికి ఈ ఘర్షణ కొత్తదేం కాదు, పల్నాడు జిల్లాలో ఘర్షణలు కొత్తవి కాదు. ఎనభై మూడు అంటే రెండు దశాబ్దాల ముందు నుంచి ఇవి ఉన్నాయి. రెండు మూడు దశాబ్దాల ముందు నుంచి కూడా పల్నాడు జిల్లాలో ఘర్షణ చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఆ పల్నాడు జిల్లాలో ఘర్షణలను ఎదిరించి అక్కడ అప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు వైసీపీ, అప్పుడు కాంగ్రెస్ ఘర్షణను ఎదిరించి టీడీపీ పుట్టిన తర్వాత కోడెల శివప్రసాదరావు, ఆయన వృత్తిరీత్యా డాక్టరు. ఆ కోడెల శివప్రసాదరావు ఆయన పల్నాడు సింహాన్ని పిలుస్తారు. ఈ ఎందుకు ఆయన్ని పిలుస్తారు అంటే ఈ ఎస్టీ ఎస్టీ బీసీలకి అండగా నిలబడి వాళ్ళ తరపున ఉండి, మైనార్టీలకి అండగా నిలబడి వాళ్ళ తరపున నిలబడి ఈ డామినేటెడ్ వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా వీరందరినీ కూడగట్టుకొని పల్నాడు ఏరియాలో రాజకీయం నడిపాడు, తెలుగుదేశం జెండా ఎగరేశాడు. అది జీర్ణించుకోలేకపోయారు. కోడెల శివప్రసాదరావుని అంతమొందించడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేశారు, అన్ని ప్రయత్నాలు చేశారు. అన్ని ప్రయత్నాలు కూడా ఫెయిల్యూర్ అయ్యాయి. కోడెల శివప్రసాదరావు జనం మద్దతుతో నిలబడగలిగారు. మొన్న పోయినసారి ఎన్నికల్లో ఆయన ఓడిపోవటం, తర్వాత వేధింపుల కారణంగా ఆయన చనిపోవటం జరిగిపోయింది. ఇప్పుడు కోడెల శివప్రసాదరావు లేడు పల్నాడు ఏరియాలో. ఇప్పుడు ఒక బీసీ క్యాండిడేట్ నరసరావుపేట నుంచి పోటీ చేస్తున్నాడు. అది జీర్ణించుకోలేకపోయినటువంటి రెండు వేల పద్నాలుగులో నా గోపిరెడ్డి ఎమ్మెల్యే, రెండు వేల పంతొమ్మిదిలో గోపిరెడ్డి ఎమ్మెల్యే, అంటే వైసీపీ రెండుసార్లు ఆ స్థానాన్ని గెలుస్తూ వస్తుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో సిచ్యువేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంది, పోటీ ఉంది అని భావించినటువంటి గోపిరెడ్డి బూత్ క్యాప్చరింగ్ పాల్పడ్డారు అనేటువంటిది టీడీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ. ఆ బూత్ క్యాప్చరింగ్ అనేది కూడా కొత్తది కాదు. గత అనేక సంవత్సరాలుగా, అనేక దశాబ్దాలుగా అప్పుడు కాంగ్రెస్ కానీ ఇప్పుడు వైసీపీ కానీ బూత్ క్యాప్చర్ చేసి పల్నాడు జిల్లాలో చాలా చోట్ల గెలుస్తుంది. ఆ బూత్ క్యాప్చరింగ్కి టీడీపీ నాయకులు అడ్డుపడ్డారు. అందుకని టీడీపీ నాయకులు అమర్నాథ్ బాబు ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో అతని కారు మీద వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. ఈ దాడుల తర్వాత, బూత్ క్యాప్చర్ తర్వాత ఈ పోలింగ్ బూత్ క్యాప్చర్ని ప్రశ్నిస్తూ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటికి టీడీపీ కార్యకర్తలు ర్యాలీగా వెళ్లారు, నిలదీసే ప్రయత్నం చేశారు. అక్కడ జరిగిన ఘర్షణలో నుంచే పోలీసులు రబ్బర్ బుల్లెట్లు వదిలారు టీడీపీ కార్యకర్తల మీద.
ఓకే.
సో ఇది మొత్తం సంఘటన. అంటే ఇక్కడ రెండు సంఘటనలు, ఒకటి ప్రజల్ని భయాందోళన గురి చేయటం, రెండోది ప్రతిపక్ష నాయకులను బెదిరింపులకు పాల్పడటం. ఈ రెండు కారణాల చేత ఈ దాడులన్నీ జరిగాయి. అది నరసరావుపేట అయినా, తాడిపత్రి అయినా, మాచర్ల అయినా, లేదు తిరుపతి అయినా, చిత్తూరు అయినా, కడప అయినా, మొత్తానికి అన్నిటికీ ఇవే రెండే కారణాలు. ఒకటి, ప్రజల ఓటింగ్ శాతాన్ని తగ్గించడం కోసం వాళ్ళలో భయాన్ని కలిగించాలి. రెండు, ప్రతిపక్ష నాయకులను బెదిరించాలి. ఈ రెండు సంఘటనలు చేసే ప్రయత్నం చేసింది. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు ఓటేశారు, ప్రశాంతతగా ఓటేశారు. ఇప్పటికి ఆరు గంటల వరకు డెబ్బై శాతం పోలింగ్ నమోదైంది. ఇంకా అప్డేట్ కావాల్సి ఉంది, ఎంత మేరకు అవుద్దని చూడాలి. వాస్తవంగా ఈ ఘటనలన్నీ జరగకపోతే నేను అంచనా వేసుకున్న తొంభై శాతం పైన పోలింగ్ నమోదవుద్దని, మరి ఎంత మేరకు నమోదవుద్ది అనేది చూడాల్సి ఉంది. కానీ ఏదేమైనా పెద్ద ఎత్తున తెలుగు వాళ్ళు ఓటేశారు అనేది మాత్రం నిజం.
కానీ ఎవరు ఓటేసి ఉంటారు, ఎవరు గెలిచే అవకాశం ఉంది, నిజానికి ఎలక్షన్ కమిషన్ నిబంధనల మేరకు అది చెప్పకూడదు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పను. తెలుగు ప్రజలే తెలుసు తమకు ఎవరు ఓటేశారు, ఎవరు కోటేశారు, ఎవరు గెలవబోతున్నారో ప్రజలందరికీ అర్థమైపోయింది. అదే అర్థమయ్యే ఈ గొడవంతా, అది అర్థమయ్యే ఈ గొడవంతా కూడా.
ఓకే.
ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎవరైతే వైసీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి ఉన్నారో ఆయన సీఎం సలహాదారుగా కూడా ఉన్నారు. ఆయన చెప్పిన మాటల్లో చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓటింగ్ పర్సెంటేజ్ కొంత పెరగటాన్ని ఆయన ఉదాహరిస్తూ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, అందుకని పోలింగ్ పర్సెంటేజ్ పెరిగింది అని చెప్పి చెప్పారు. పోలింగ్ పర్సెంటేజ్ పెరిగిందంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నట్టు అని సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన మాట నేను చెప్తున్నా, నా మాట కాదు ఇది. అది రెండు వేల పంతొమ్మిదిలో చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏంటంటే అప్పుడు ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం, అప్పుడు ప్రతిపక్ష పార్టీ వైసీపీ. ఇప్పుడు ప్ర పోలింగ్ పర్సెంటేజ్ అంతకుమించి పెరిగింది. ఇప్పుడు ప్రభుత్వం ఎవరు మరి? వైసీపీ పార్టీ. ప్రతిపక్షం ఎవరు? TDP party. అని ప్రజలు ఏమైనా మార్పును కోరుకుంటున్నారా అని ఒక సంకేతం కూడా, ఒక డౌట్ కూడా వస్తుంది కదా ఆయన మాటను బట్టి.
అవును
సో ఇది క్లియర్గా సరే ఎవరు గెలుస్తున్నారు ఎవరు ఓడుతున్నారు మనం చెప్పలేములే, కానీ ఒక ఇండికేషన్ ప్రజల నుంచి అయితే వచ్చింది. పెద్ద ఎత్తున ఓటింగ్కి పాల్ ఓటింగ్లో పాల్గొన్నారు జనం అంతా కూడా.
అవును సరే, అయితే ఓకే, అక్కడ వరకు గొడవలు జరిగినాయి, అక్కడంతా ఒక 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 మరుగు సదమరుగయ్యే అవకాశం ఉంది. కానీ అంటే ఇందాక ఒక రోజా గారు ఒక స్టేట్మెంట్ చేశారు, అంటే నేను ఓడిపో అంటే ఓడిపోతున్నానని డైరెక్ట్గా చెప్పలేదు, కానీ ఓడిపోయే అవకాశం ఉన్నట్టుగా మాట్లాడారు.
ఎస్,
అంటే నన్ను నాకు అంటే వ్యతిరేకంగా ఉన్నది టీడీపీ వాళ్ళు కాదు వైసీపీ వాళ్ళే అంటూ కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. మీరు ఏమంటారు?
అసలు రోజా ఏందండి?
అంటే అంటే ఎలక్షన్ కూడా ఇంకా అవుతుండగానే ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది.
రోజా ఇవాళ మాట్లాడింది కాబట్టి న్యూస్ అయింది. రోజా ఏం మాట్లాడింది? నాకు టీడీపీ వాళ్ళ నుంచి కాదు వైసీపీ నుంచి థ్రెట్ ఉంది, వైసీపీ వాళ్ళు నన్ను ఓడిస్తున్నారు అని మాట్లాడింది. అంటే నా ఓటమికి వైసీపీ వాళ్ళు కారణం అనే విషయం చెప్తూనే తన ఓటమి ఒప్పేసుకుంది.
అవును.
అసలు రోజా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారుగా, ఈ ఎన్నికలు సజావుగా జరుగుతాయని నమ్మకం లేదు, అధికారాన్ని మార్చేస్తున్నారు, నా చేతిలో ఏమీ లేకుండా పోతుంది అనేటువంటి బాధని జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తం చేశారుగా. విజయసాయిరెడ్డి గారు ఒకరితో ఆఫ్ the record మాట్లాడినట్టు కూడా సమాచారం మనకి. సో నా ఓటమి భయం కనపడుతుంది నాలో, దానికి కారణం పలానోళ్ళు అంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. సరే, ఓటమి గెలుపుని ఇప్పుడు చర్చించలేం కాబట్టి ఇప్పుడు చెప్పలేం కాబట్టి మనం చెప్పలేకపోతున్నాం. కానీ మన క్లియర్గా వైసీపీ నాయకులు చేతులెత్తేయటం, వాళ్ళ నోటితో వాళ్ళే మాట్లాడటం మనకు కనపడుతుంది. సో వాళ్ళు ఏమైనా భయపడుతున్నారు ఓటమి పట్ల, ఆ ఓటమి పట్ల భయపడుతున్నారు కాబట్టి ఈ ఘర్షణ జరుగుతున్నాయా, ఈ అనుమానాలన్నీ వస్తున్నాయి.
ఓకే.
సో ఏది ఏమైనా జరిగిన ఘర్షణల పట్ల ఎన్నికల కమిషన్ సంజాయిషీ చెప్పాలి ప్రజలకి, ప్రజలకి వివరణ ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఆ వివరణ ఇచ్చే ప్రయత్నంలో ఎక్కడైతే ఖచ్చితంగా రిగ్గింగ్ జరిగింది, దొంగోట్లు చేసా ఓసారు, మనకు ఒక విజువల్ కూడా వస్తుంది, తిరుపతిలో భయ దొంగోట్లు పాల్పడ్డారని ఒక అమ్మాయి కూడా మాట్లాడింది, నా ఓటు నేను వేయటానికి ఓటు నా ఓటు ఆల్రెడీ వేసి ఉంది అని చెప్పి చెప్పేశారు అని.
అవునవును.
అంటే దొంగోట్ల కార్యక్రమం అని ఇప్పటి ఇంతకుముందు కూడా తిరుపతిలో జరిగిన బై ఎలక్షన్స్లో దొంగోట్లతోటి ఆ రోజు వైసీపీకి గెలిచిందని ఒక ఆరోపణ కూడా ఉంది, కేసు కూడా నమోదైంది. ఇప్పుడు ఆ కేసు ఎంక్వైరీ నడుస్తుంది. ఏది కోవిడ్ టైంలో తిరుపతి ఎంపీ చనిపోతే అప్పుడు బై ఎలక్షన్ వచ్చింది. ఆ బై ఎలక్షన్లో తిరుపతి ఎంపీ ముప్పై ఒక్క వేల ఎంపీ కార్డు ఎన్నికల అధికారి యొక్క లాగిన్స్ పట్టుకొని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఫోటో పేరు మార్పింగ్లు చేసుకొని దొంగ ఓట్లను ముద్రించుకొని ఆ రోజు వైసీపీ బై ఎలక్షన్స్లో గెలిచింది అనేటువంటిది. కాకపోతే ఎవరు చెప్తున్నారు? ఎవరో అగంతకులు ఎవరో చేశారు ఈ పని అంటున్నారు. అగంతకులు ఎవరో ఈ రోజుకి పోలీసులు కనిపెట్టలేదు. మరి వైసీపీ అధికారం ఉంది, మరి అంటే ఎవరు చేసుంటారు? క్లియర్గా అర్థమవుతుంది కదా. ఆ రోజు అధికార పార్టీ వైసీపీ. సో కిరణ్ కుమార్ రెడ్డి గారు చేసే ఆరోపణ ప్రకారం పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారి కొడుకు, వీళ్ళు భూప్తులు క్యాప్చర్ ఆ రోజు దొంగోట్లకి పాల్పడ్డారు అంటుంది. అదే తిరుపతిలో ఇవాళ దొంగోట్ల కలకలం నడుస్తుంది. దొంగోటుతో గెలవాలని ప్రయత్నం జరిగింది అనేది నడుస్తుంది. వాళ్ళు పోలీసులు కొడుతున్న విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. సో అంతేనే ఒక అసహనం కనపడుతుంది. ఇప్పుడు ఒక సామాన్యుని మీద ఎమ్మెల్యే ఎందుకు దాడి చేస్తాడని ఎంత కోపం ఉంటే దాడి చేస్తాడు. పిఠాపురంలో వంగాగీత ఒక ఎర్ర కండువాగా వేసుకొచ్చుకుంటే ఒకరిని, నువ్వెందుకు ఈ కండువా వేసుకొచ్చుకున్నావు, నువ్వు ఇక్కడ రావద్దని చెప్పింది. అంటే ఏ షర్టు వేసుకొని రావాలి పోలింగ్కి, ఏ ప్యాంట్ వేసుకొని రావాలి, ఏ రంగు వేసుకొని రావాలి, ఏ కండువా కప్పుకొని రావాలి ఆమె చెప్తారా? ఒకవేళ ఆమెకి ఏదైనా అభ్యంతరం ఉంటే ఎన్నికల అధికారులకు చెప్పాలి, లేదా పోలీసులు చెప్పాలి, వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేయాలి. ఒక ఓటర్ని బెదిరించడానికి నువ్వెవరు? ఒక ఓటర్ని కొట్టడానికి ఎవరు? తెనాలి ఎమ్మెల్యే ఎవరు? ఒకళ్ళేమో ఓటర్ని కొడతారు, ఇంకోళ్ళేమో ఓటర్ని బెదిరిస్తారు, ఇంకోళ్ళేమో ఆ ప్రతిపక్ష అభ్యర్థి మీద దాడులు చేస్తారు. ఏం జరుగుతుంది? సో ఏది ఏమైనా ఏం జరిగినా ప్రశాంతంగా తెలుగు ప్రజలు ఓటేశారు. ఆంధ్ర ప్రజలు తమకు ఎవరు కావాలనేది ఈవీఎంలో చెప్పడం జరిగింది. అదే జూన్ నాలుగున తెలిసిపోతుంది.
సో ఇంకే కౌంటింగ్కి ఎన్నో రోజులు లేదు కాబట్టి sir thank you sir, thank you so much.